సిట్ విచారణ జరిగిన తర్వాత అసలు అనేది వెలుగులోకి రావడం జరిగింది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాసిన దాంట్లోనే కీలకమైన ఒక విషయం బయటపడింది ఈ విచారణలో కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారనే దానికి ఆధారాలు ఏది లేదు లేకున్నా కూడా వీళ్ళ డ్రామాలు అంతా బయటపడిపోయింది రేవంత్ రెడ్డికి మున్సిపల్ ఎన్నికల ముందే ఘోరమైన షాక్ అంటే మామూలు దెబ్బ కాదు ఇక మీకు ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేస్తా పూర్తి స్థాయిలో వీడియో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి ఇక ముచ్చు చూసుకుంటే నేరం చేసిన వాళ్ళు విచారణ ఎదుర్కోవాలి అధికారంలో ఉన్నప్పుడు అక్రమాలు చేసి విచారణ అనగానే గొగ్గోలు పెడతారు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యిండు అంటే చీప్ ట్రిక్స్ చీప్ మాటలు మాట్లాడిండు కొందరు మధ్యయుగాల చక్రవర్తుల్లా ఫీల్ అవుతున్నారు పదవులన్నీ అనుభవించిన వాళ్ళు జాతిపితలు ఎలా అవుతారు గాంధీ గారిని ఎట్లా పిలిచారు పిత అని నేటి గాంధీ అని రేపటి తాత అని పిలిచారు కదా మరి దాన్ని ఎట్లా ఒప్పుకుంటావు మా అమ్మ సోని అమ్మ ఒక లెక్కను చెప్పాలంటే ఆవిడ గారిని బలి దేవత అన్నావు మళ్ళీ అధికారం రాగానే మా అమ్మని అయింది మీరే చెప్పాలి దానికి కూడా కొన్ని లింకుల సంఖ్యలు ఉన్నాయి సరిగ్గా చూసుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు చూసుకోవాలి మా అన్న రేవంత్ అంటావు మా భడేబాయి మోడీ అంటావు నీకెట్లా అన్న అవుతాడు నీకెట్లా తమ్ముడు అవుతాడు ఏమైనా సంబంధం ఉందా మీ అన్న తమ్ముడు అయితే వీళ్ళ ఎవరు తిరుపతి రెడ్డి కొండల రెడ్డి ఇంకో ఇద్దరు ముగ్గురు రెడ్డిలు ఉన్నారు వాళ్ళు మీ అన్నదమ్ములే ఈ లాజిక్ పరంగా మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయం ప్రకటిత జాతిపితలకు రోజులు చెల్లినై ఫామ్ హౌస్లు వేల కోట్ల ఆస్తులు కూడబెట్టినోళ్ళు కాదు సర్వం త్యాగం చేసిన నిజమైన నాయకులు రైట్ నేను అగ్రి అయితే స్టేట్మెంట్కి ఇంకా పైన ఫామ్ హౌస్లు వేల కోట్ల ఆస్తులు రెండు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్పుకుంటూ ప్రజల్ని ఎన్ని రోజులు పిచ్చోళ్ళం చేస్తామని అడుగుతున్నా ఈ రోజు నమ్మడానికి అంత ఎడ్డోలు ఎవరు లేరు రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు అయ్యారు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ అయింది తెలుసు ఈరోజు ఎవరు అయ్యింది ఏది కథ అనేది అందరికీ తెలుసు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి చక్రవర్తే కేసీఆర్ తెలంగాణ ఇచ్చిన మొగోడు కాబట్టే జాతి పీతాన్ని ప్రజలు బిరుదిచ్చిర్రు ప్రజలు బిరుదిచ్చిర్రు పిలుస్తారు బాపు అని పిలుస్తారు ఇంకేదైనా పిలుస్తారు ఆయన తెలంగాణ తీసిన మొగోడు కాబట్టి ఓటుకు నోటు కేసులో దొంగ కాదు కదా ఆయనే యాభై లక్షలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రలో ప్రకల్పన చూసిన దొంగ కాదు కదా ఆయనే తెలంగాణ తీసుకొచ్చిన మొగోడు కాబట్టి ఆయన జాతి అనే పిలుస్తారు రైట్ కోటంగరాం ఇంటి తరపులు బద్దలు కొట్టినప్పుడు ఉద్యమకారులు గుర్తుకు రాలేదా ఉద్యమకారులకు పదవులు ఇచ్చింది కూడా కేసీఆర్ఏ ఉద్యమకారులకు భవిష్యత్తును చూపింది కూడా కేసీఆర్ ఉద్యమకారులకు గౌరవం ఇచ్చింది కూడా కేసీఆర్ఏ ఈరోజు ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నావు మరి ఏ ఉద్యమకారులపైన మీరు రైఫిల్ ఎత్తుకొని కూడా మరి కాల్చిపడదోపుతా సంపుతా అనుకుంటూ ఆ రోజు పోలీసులు ఒక తప్పు చేసిర్రు నిన్న ఆ విద్యార్థులు ఆపి ఒక తప్పు చేసారు లేకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి అనే ముచ్చట ఆంధ్రలోనే ఉండేది తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది కాదు ఈయనకు ఉద్యమకారులపైన గన్నులు ఎత్తినోడు ఉద్యమకారుల గురించి మాట్లాడే హక్కు ఈయనకు లేదు లేదంటే లేదు హార్డ్వేర్ సర్టిఫికేట్ నేను చూపిస్తా మోడీ డిగ్రీ పట్ల చూపించగలదా అని సవాల్ నువ్వు ఎంత చదువుకున్నా నీ బజారు మాటలు నువ్వు ఆపవు నీ అమెజాన్ వెబ్ సిరీస్ తప్ప నువ్వు దేనికి పనికిరావు నువ్వు డాక్టర్వి కాదు కానీ నువ్వు సోషల్ డాక్టర్వి నువ్వు చాలా ఎగ్జైటెడ్ కాదు ఎక్స్ వైజేట్ ఎక్స్ ఇస్టు ఎక్స్ ఎగ్జిట్ నీ అంత ఇంగ్లీష్ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి రావి నారాయణ రెడ్డి జాతీయ పురస్కారం ప్రధానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయే పాత ముచ్చట్లు అయే పాత లేనిపోని వ్యవహారాలు మాట్లాడే కార్యక్రమం రేవంత్ రెడ్డి చేశారనేది మనకు అర్థమవుతుంది ఇదే రేవంత్ రెడ్డి గారి యొక్క బండారాన్ని బయట పెట్టిండు మన ఆంధ్రజ్యోతి ఏ రాధాకృష్ణన్ గారు మరి కుడిచితోటి మడచబెట్టి కొట్టినా కూడా రాధాకృష్ణన్కి బుద్ధి రాలేదు అక్కడ రిపోర్టర్ని కొట్టింది కానీ అదే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి చేస్తుంటే ఇంకా బాగుండేది తెలంగాణ పైన విషయాన్ని చిమ్మే ఈ యొక్క గాడిద రాతల పైన ఆయన కొంచెం చేస్తుంటే బాగుండేది ఇది ఒక్కసారి వినండి అదే ఫోన్ ట్యాపింగ్ జరిగిందట ఆ జరిగిన దాంట్లో కేసీఆర్ గారి పాత్ర ఉందట ఆ పాత్రలో ఏముందో ఒకసారి ఈయన ఏదో దగ్గరని చూసినట్టుగా మాట్లాడుతూ ఉన్నట్టు ఒకసారి మీరే వినండి ఆదేశాలిచ్చింది మీరేనా ఏ విషయంలో మీకు చెప్తా వినండి మావోయిస్టుల పేరిట ఫోన్లు ట్యాపింగ్ చేయించారా ఎన్నికల్లో గెలుపునకు ఆయుధంగా మార్చుకున్నారా ట్విటర్ అయిన అధికారులను ఎందుకు కొనసాగించారు వ్యాపారుల్ని బెదిరించడం వల్లే ఎన్నికల బాండ్లు వచ్చాయా ఎమ్మెల్యేల కొనుగోలు ఆడియోలు మీకు ఎలా వచ్చాయి గిది అసలు పాయింట్ అసలు పాయింట్ ఇది ఈ విచారణ ఫోన్ ట్యాపింగ్ దేనికోసం అందుకోసం అన్ని వేస్ట్ మీరు రేవంత్ రెడ్డిని ఎన్నికల టైంలో ఎందుకు పట్టుకున్నారు రేవంత్ రెడ్డిని మీరు అసలు ఆడియో లీ రీక్ ఇచ్చింది ఎవరు ఆయన పేరు చెప్పండి నాకు వాడిని ఇప్పుడు మేము ఏదైనా చేస్తామనుకుంటూ ఇదొక చక్రవ్యూహం నాటి ఒక పద్మవ్యూహం నాటి అన్నారు వీళ్ళు ఇప్పుడు ఇది ఏం లేదు ఈ విచారణ రేవంత్ రెడ్డిని ఆ రోజు అరెస్ట్ చేయించారు కదా అదే విషయాన్ని సేమ్ కక్ష తీసుకోవాలనేది వీళ్ళ కార్యక్రమము ఇలా క్వశ్చన్లు కూడా చూడండి ఆదేశాలు ఎందుకు ఆ ఆదేశాలు ఇచ్చింది మీరేనా దేనికోసం ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని పట్టుకున్నారు కదా ఆ ఆదేశాలు ఇచ్చింది మీరేనా అడుగుతుండు భలే ఉంటుంది మావోయిస్టుల పేరుతో ఫోన్లు ట్యాపింగ్ చేయించారా ఇక్కడ మావోయిస్టులు వచ్చి ముచ్చట కూడా రాలేదు ఈ లీకుల వ్యవహారం ఎందుకు వచ్చింది సిపి సజ్జనారే బయటకు వచ్చింది మాట్లాడలేదు ఈయన ఎట్లా మాట్లాడుతుండబ్బా నాకు అర్థం కావట్లేదు ఇక్కడ చూడండి ఎన్నికల్లో గెలుపునకు ఆయుధంగా మార్చుకున్నారా రేవంత్ రెడ్డి పట్టి ఎన్నికల్లో ఆయుధంగా మార్చుకున్నారా ఆ యొక్క విషయాన్ని రిటైర్ అయిన అధికారులను ఎందుకు కొనసాగించారు వ్యాపారులను బెదిరించడం వల్లే ఎన్నికల బాండ్లు వచ్చాయంటే దానికి ఆధారాలు లేవు వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు ఇంకా చూడండి ఎమ్మెల్యేల కొనుగోలు ఆడియోలు మీకెలా వచ్చాయి ఎవరిచ్చారో చెప్పండి వాడిని జీల పెడతా లేకుంటే వాడిని ఉప్పు కారం వేసి రాక్తాం అనుకుంటూ వీళ్ళ యొక్క కడుపు కోత బాధ అసలు వీళ్ళ దొంగతనంలో బయటపెట్టిన మహానుభావుడు ఎవడో ఒక్కసారి చెప్పండి కాళ్ళ బడు ఒక్కటే తక్కువైందట కేసీఆర్ దగ్గర మాజీ సీఎం కేసీఆర్ పై సిట్ అధికారుల ప్రశ్న వర్షం బొంగేం కాదు ప్రశ్నలు లేవు తొక్క తోలు ఏం లేదు కేసీఆర్ నాకు తెలిసి ఒకటే అని ఉంటాడు ఎందుకాల ఎవ్వారాలు మీ దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడని లేకుండా ఊక్కొని ఉన్నానని ఈ చెప్పారు తప్ప అక్కడ పెద్దగా జరిగింది ఏదో అన్నాడు నందినగర్లో ఇంట్లో నాలుగున్నర గంటల విచారణ అవసరమైతే మరోసారి విచారిస్తామని సమాచారం ఆ సమయంలో ఇంట్లోనే కేసీఆర్ లాయర్లకు అనుమతితో నో విచారణ అనంతరం సిట్ చీఫ్ను కలిసిన దర్యాప్తు బృందం అయితే ఈ దర్యాప్తు బృందం గలవలే ఒంగు గలవలే ఇప్పుడు ఇట్లా రాస్తానే కదా ఏబిఎన్ రాధాకృష్ణన్ యొక్క మనసు సల్లారేది ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా విషా చిమ్ విషాన్ని జిమ్మి రాత రాయించేది అనుకుంటూ ఆయన అనుకుంటున్నాడు కానీ ఇందులో దొరికిన దొంగ మాత్రము ఏబిఎల్ రాధాకృష్ణనే ఈ లెక్కన బాగా ఎక్స్పోజ్ చేశారు ఇందులో ఎవరు చిక్కినా ఎవరు జిక్కిర్రు రేవంత్ రెడ్డి జిక్కిండు అంటే ఇది రేవంత్ రెడ్డి కోసమే ఓటుకు నోటు కేసును మించిన కేసు ఏదైనా ఉందో రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ ఏది లేదు ఎక్కడ కూడా లేదు ఓన్లీ వీళ్ళ డ్రామాలు ఎవరు ఈ రేవంత్ రెడ్డి ఆడియో లీక్ బయట పెట్టింది ఎవరు నన్ను జైలుకు పంపిర్రు వాడిని వదలద్దు అనేదే కాన్సెప్ట్ ఇక్కడ ఎవరిని పట్టించినోడు ఫస్ట్ పెట్టిన కేసీఆర్ వీళ్ళని ఇట్లనే జైలుకు పంపాలని వీళ్ళతో టార్గెట్ మొన్న ఏబిఎన్ రాధాకృష్ణన్ యొక్క రిపోర్టర్ మీద కుర్చీతోనే మడతబెట్టి కొట్టారు కానీ మళ్ళీ ఇది రిపీట్ అయితే ఏబిఎన్ రాధాకృష్ణని ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో మడత పెట్టి దే దే అట్లా అవుతుంది ఇక ఏబిఎన్ రాధాకృష్ణన్కి తలసి మోపేడవుతుంది తెలంగాణ తిరగబడ్డది ఆర్కే బీఆర్ఎస్ భవన్లో బైకాడ్ చేసేసిర్రు ఏబి అన్ని మర్చిపోయి దయచేసి ఆ రిపోర్టర్లు పోకండి ఆయన ఏదో ఆయనైనా తెలుసుకుంటాడు దెబ్బలు తింటే ఆయన తింటాడు కానీ మీరు ఇట్లా ఆగ గాకుర్రి ఈ మధ్యలో ఈ మొత్తం విచారణ జరిగిన తర్వాత దర్యాప్తు ఆర్జేటీ బృందం ఏం చేసిందంటే ఇందులో ప్రధాన నిందితుడిగా ఒకరినైతే గుర్తించడం జరిగింది అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహారం బయటకు పడింది తప్ప ఇక్కడ ఏ విషయం అనేది బయటికి రాలేదు అది తేలింది